ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగం రాష్ట్ర అధ్యక్షులుగా మరోసారి నియమించినందుకు కాంగ్రెస్ అగ్ర నాయకత్వానికి మైనార్టీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు దాదా గాంధీ కృతజ్ఞతలు తెలిపారు రెండు వేల నాలుగు నుంచి క్రియాశీలకంగా ఉన్న తనను గుర్తించడం కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తకు పెద్దపీట వేస్తారనడానికి ఉదాహరణ కాంగ్రెస్ పార్టీ ద్వారానే అన్ని కులాల మతాలకు న్యాయం జరుగుతుందని సెక్యులర్ భావాలు కలిగిన ఏకైక పార్టీ కాంగ్రెస్ మాత్రమే అని తనను గుర్తించి మరోసారి మైనార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నియమించినందుకు శక్తి వంచన లేకుండా పనిచేస్తానని దాదా గాంధీ తెలిపారు అదేవిధంగా మా నాయకులు రాహుల్ గాంధీ గారు జనరల్ సెక్రటరీ అయినటువంటి కేసీ వేణుగోపాల్ గారు అదేవిధంగా ముఖ్యంగా మా ఆంధ్ర రాష్ట్ర పిసిసి రథసారథి డాక్టర్ వైఎస్ రెడ్డి గారి ముద్దుల కూతురు శ్రీ వైఎస్ షర్మిళ గారు నిన్నటి రోజు ఢిల్లీ పెద్దలతో మాట్లాడి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నాకు ఇదివరకు ఇచ్చినటువంటి రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులుగా మరియు అదే నియామకాన్ని కొనసాగిస్తూ నిన్నటి రోజు మా కాంగ్రెస్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారు నా నా నాయకత్వాన్ని మరొక్కసారి పునరుద్ధరించడం జరిగింది దీనికి నేను కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులైనటువంటి మల్లికార్జున ఖర్గే గారికి రాహుల్ గాంధీ గారికి అదేవిధంగా కేసీ వేణుగోపాల్ గారికి రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిళ మేడం గారికి కాంగ్రెస్ పార్టీలో ఉండే అతిరథ మహారథులందరికీ కూడా ఒక్కసారి మరొక్కసారి నా అభ్యర్థిత్వాన్ని స్వాగతించినందుకు మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడే కూడా కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలుగా ఉన్న ప్రతి ఒక్కరిని గుర్తిస్తుందని చెప్పి మరొక్కసారి నిరూపించడం జరిగింది రెండు వేల నాలుగు నుంచి కూడా క్రియాలశీలకంగా కాంగ్రెస్ పార్టీలో పంతొమ్మిది తొంభై ఆరు నుంచి ఎన్ఐసిఐ యూత్ కాంగ్రెస్ అదేవిధంగా నగర కాంగ్రెస్ మరియు ఇప్పుడు రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులుగా మూడోసారి నా నియామకాన్ని కొనసాగించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు పెద్దలకు అదేవిధంగా నా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సోదరులందరూ కూడా నేను అందరినీ కూడా రుణపడి ఉంటానని చెప్పి మరొక్కసారి మీ ద్వారా నేను తెలియజేసుకుంటూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా బడుగు బలహీన వర్గాలకు అదేవిధంగా మైనార్టీలకు ఏదైనా అండ ఉందంటే కేవలం కాంగ్రెస్ పార్టీనే కాంగ్రెస్ పార్టీ తప్ప ఈ దేశంలోనే రాష్ట్రంలో ఏ పార్టీ కూడా సెక్యులర్ పార్టీ కాదు అన్ని మతాలపైన కులాలపైన ఆధారపడిన పార్టీలే కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరినీ ఐక్యంగా ఉండాలని కోరుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీని తప్పకుండా రాబో దినాల్లో రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఇండియా కూటమిని ముందుకు తీసుకెళ్తాం ఇండియా కూటమి సెక్యులర్ భావాలు ఏ ఉన్నాయో ఇవి యావత్ భారతదేశాన్ని రాహుల్ గాంధీ గారు భారతదేశం మొత్తం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా పాదయాత్ర ద్వారా భారత్ జోడో యాత్ర ద్వారా ఏదైతే కేంద్రంలో ఉండే నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఈ భారత్ని ఏ రకంగా అయితే కులాల మధ్య మతాల మధ్యన వైద్వేషాలు రెచ్చగొట్టి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు పక్కన పెడతా ఉందో కేవలం కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రము ఈ దేశం మరి సుభక్ష్యంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ రాష్ట్ర నాయకత్వాన్ని షరింలమ్మ గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన దివంగత నాయక మహాన మహానేత డాక్టర్ వైఎస్ రెడ్డి గారి ముద్దన తనయురాలు అయినటువంటి శ్రీమతి షర్మిల గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో బలోపేతానికి మైనార్టీల పక్షాన పూర్తి స్థాయిలో నడుంబిగించి పనిచేస్తా అని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మరొక్కసారి నిరూపించినటువంటి వైఎస్ షర్మిలామ గారిని పూర్తి స్థాయిలో కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం జై కాంగ్రెస్